Hello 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 welcome to Geetha Saramsam. ఈ వీడియో ఏంటంటే మా అమ్మ బర్త్డేకి నేను అమ్మని ఎలా సర్ప్రైజ్ చేశాను అని. ఇక్కడ ఏంటంటే మా అన్నయ్య బయటికి వెళ్ళి వచ్చాడు, కాలింగ్ బెల్ కొట్టాడు అనుకుని తీసింది. బట్ రియల్గా ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట. మా అమ్మకు చాలా హ్యాపీ అండ్ చాలా సర్ప్రైజ్ అయ్యింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట ఆంటీ వస్తారని. ఆంటీ వాళ్ళు మేము పక్కపక్కన ఉండేవాళ్ళం మా చైల్డ్హుడ్లో. మా అమ్మకున్న ఏకైక ఫ్రెండ్ అని చెప్పచ్చు. బెంగళూరులో వాళ్ళ కొడుకు ఉంటున్నాడు అండ్ రీసెంట్గానే వాళ్ళ కూతురికి డెలివరీ అయింది బెంగళూరులోనే. సో ఆంటీని నేను అడగడం అయింది, ఆవిడ్ని ఇంటికి రండి ఇలాగా అమ్మ బర్త్డే ఉంది సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పి. సో ఆవిడ వచ్చారు, చాలా టైం స్పెండ్ చేశారు. బేసిక్గా గుంటకల్లో ఏంటంటే ఇళ్ళు మారిపోయాక అప్పుడప్పుడు మా అమ్మ వెళ్ళడము, ఆంటీ మా ఇంటికి రావడము, కబుర్లు చెప్పుకోవడము అలా జరిగేది. పక్కపక్క ఇళ్లలో ఉన్నప్పటి నుండి ఏంటంటే తెలుగు నావెల్స్ కానీ ఏదైనా బుక్స్ కానీ మ్యాగజైన్స్ కానీ ఇద్దరు షేర్ చేసుకుని చదివేవాళ్ళు. ఇద్దరికి రీడింగ్ చాలా ఇష్టము. సో మా ఇద్దరు ఇళ్లలో మా తాతగారు జనరేషన్ వాళ్ళు, తర్వాత అదిగో ఆంటీ అమ్మ వీళ్ళ జనరేషన్ అండ్ మా జనరేషన్. ఆంటీకి ఇద్దరు పిల్లలు అండ్ నేను అన్నయ్య మా జనరేషన్. ఫ్రెండ్షిప్ అలాగే కంటిన్యూ అవుతుంది. మరి నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటుందో చూడాలి. రాక రాక వచ్చారు. సో ఇంకా భోజనానికి ఉంచేసి హాయిగా భోజనం చేసి టైం స్పెండ్ చేసి ఆంటీ బయలుదేరారు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫోర్కి అలాగా మా నానమ్మ వాళ్ళ చెల్లెలు కొడుకు, మాకు బాబాయ్ వరుస అవుతారు. మా అమ్మకు మా నానమ్మ పెద్ద మేనత్త అయితే మా బాబాయ్ వాళ్ళ మదర్ చిన్న మేనత్త అనమాట. సో మా అమ్మకు అలా కూడా రిలేషన్ ఉంది, చిన్న మేనత్త కొడుకు. వాళ్ళు అమ్మని చూడడానికి ఎలాగో ఇక్కడే ఉంది కదా కలుద్దామని వచ్చారు. సో అలా బర్త్డే రోజే రావడం అయింది. బేసిక్గా మా అమ్మ అస్సలు కేక్ తినదు, అందుకే కేక్ కటింగ్ ఫస్ట్ ఆలోచించాము. అయితే మేము ఎంజాయ్ చేయొచ్చు కదా అందుకని చెప్పి చిన్న కేక్ కటింగ్ ప్లాన్ చేసాము. అది ఫ్రూట్ కేక్. నేనైతే పైన చిన్న యాపిల్ ముక్కను తినిపించాను. గిఫ్ట్ విషయానికి వస్తే మా అమ్మకైతే చాలా నచ్చాయి. ఎందుకు అంటే బేసిక్గా నాకు ఒక ఐడియా వచ్చింది, కోఇన్సిడెంటల్గా మా వదినకు కూడా సేమ్ ఐడియా వచ్చింది. అవి ఏంటంటే బుక్స్ అనమాట, నావెల్స్. మధ్యలో ఎందుకో నాకు శారీ గిఫ్ట్ చేద్దామా అన్న ఆలోచన కూడా వచ్చింది. కానీ మా వదిన అనింది శారీస్ ఇవన్నీ కామన్, కానీ రీడింగ్ అంటే చాలా ఇష్టం కదా, సో మనము బుక్స్ ఏదైనా మంచి బుక్స్ ఆర్డర్ చేద్దామని. అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఆంటీ వచ్చారు కదా, పరిమిళ ఆంటీ అనమాట. సో ఆవిడనే అడిగాము, ఎందుకంటే వాళ్ళు షేర్ చేసి చదివేవాళ్ళు కదా, ఆవిడనే మేము సజెషన్ అడిగాము ఎలాంటి బుక్స్ ఇస్తే బాగుంటుందని. సో ఆవిడ అడ్వైస్ తీసుకుని బుక్స్ ఆర్డర్ చేసి మేము గిఫ్ట్ చేసాము. నాకైతే బర్త్డే గుర్తున్నా గుర్తు లేనట్టే బిహేవ్ చేశాను, ఎందుకంటే అన్ని సర్ప్రైజ్ చేయాలని. మార్నింగ్ మా అన్నయ్య వాళ్ళు రావడం ఒక సర్ప్రైజ్, ఆ తర్వాత ఆంటీ రావడం ఒక సర్ప్రైజ్, తర్వాత ఈ గిఫ్ట్స్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఆవిడకి సర్ సర్ప్రైజ్, ఎందుకంటే ఇష్టమైనవి కదా. సో నావెల్స్ ఒక సిక్స్ నావెల్స్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అమ్మకు బేసిక్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం ఉండదు. సో అయితే సండే పడింది, ఇక్కడ బెంగళూరులో ఉంది. సో అన్నయ్య వదిన అండ్ మనవరాళ్ళు వాళ్ళ మధ్య చేసుకోవడము, ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్రెండ్ రావడము. ఇక్కడ ఎందుకు నవ్వుతుందంటే మా అన్నయ్య కూతురు అంటుంది ఏంటి అన్ని బుక్సేనా అని. అంటే వాళ్ళ ఏజ్లో బర్త్డే గిఫ్ట్స్ అంటే రకరకాలు వస్తాయి కదా, సో ఏంటి అన్ని బుక్సేనా అని మా అమ్మ అంటుంది. నాకు బుక్స్ ఇష్టం కాబట్టి అందరు బుక్స్ ఇచ్చారు, మీకైతే బొమ్మలు ఇస్తారు అని. ఇచ్చిన సిక్స్ నావెల్స్లో ఒకటేమో ఆంటీ సైడ్ నుండి అనమాట.
సో ముందే ప్యాకింగ్ అయిపోయింది కాబట్టి నేను ఓపెన్ చేసి ఆంటీ పేరు రాసి ఇలా ఇచ్చాను. అది మా అమ్మ బర్త్డే అలా జరిగింది.